అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు స్థానిక టోల్గేట్ వద్ద నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు, అక్కడి నుంచి వైయస్సార్ విగ్రహం వరకు భారీగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పాల్గొన్న అందరూ కలిసి కట్టుగా రాజంపేటలో జిల్లా సాధించేంతవరకు ప్రయత్నాలు కొనసాగుతూనే ఉంటాయని జేఏసీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకోవడం లేదని, ఒక్కసారి మహిళలను రంగంలోకి దించి ప్రయత్నం చేస్తే బాగుంటుందన్నారు. ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు.
సబ్జెక్ట్ కాబట్టి, ఎందుకంటే 7 సెగ్మెంట్ ఉన్నప్పుడు పారామీటర్ తీసుకుంటే రాయచోటి అన్నిటికీ ఉన్న 7 సెగ్మెంట్లు, కానీ ఇప్పుడు 3 కాబట్టి ఆ 3 రాజంపేటకు గత చరిత్ర ఉంది కాబట్టి, గత 100 ఏళ్ళ చరిత్ర ఉంది కాబట్టి సెంటర్ పాయింట్ కాబట్టి రాయచోటి, రాజంపేట, కోడూరు సెంటర్ పాయింట్ కాబట్టి రాజంపేట జిల్లా కేంద్రం అనేది న్యాయబద్ధమైనది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మీరు ఇచ్చింది ఓన్లీ నోటిఫికేషన్, not GO. కాబట్టి మీరు ఏదన్నా ఉన్నా కానీ తీసుకొని మీరు మళ్ళీ దాన్ని పొలిటికల్గా లేకుండా రాజంపేట జిల్లా కేంద్రం చేయాలని మేము కోరుకుంటున్నాం.
తిరుపతి జిల్లా సత్యవేడు.